తప్పిపోయిన కుమారుడు ఉన్నారు, ఆయన తండ్రి ఉన్నారు. తప్పిపోయిన కుమారుడు ఆయన తండ్రి ఒక ప్లేస్కి వెళ్ళారు అనుకుందాం. ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆ తప్పిపోయిన కుమారుడిని వేరే వ్యక్తి ఆయన నీకేమవుతారన్నప్పుడు తప్పిపోయిన కుమారుడు అంటారు, ఈయన నాకు తండ్రి అవుతాడని చెప్తారు. వాళ్ళ తండ్రిని అడిగినప్పుడు ఈయన నాకు కుమారుడు అవుతారని చెప్తారు. అయితే అక్కడి నుంచి కొంత ఎదరికెళ్ళిన తర్వాత తప్పిపోయిన కుమారుడు ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఈయన నాకు తండ్రిగా ఉన్నాడు, నేను ఈయనకు కుమారుడిగా ఉన్నాను, అయితే ఈ తండ్రి వల్ల నాకు ఏమైనా ఉపయోగం ఉందా అని ఒకవేళ ఆయన ఆలోచించుకుంటే మనం ఈ విధంగా అనుకుందాం. కుమారుడు ఈ విధంగా ఆలోచిస్తే నాకు ఈ తండ్రి వలన ఏమైనా ఉపయోగం ఉందా అంటే, నాకు ఈ తండ్రి వలన ఉపయోగం ఉంది, నా తండ్రి ఆయన నుంచి వచ్చే ఆస్తిని నాకు ఇస్తాడు, ఈ తండ్రి వల్ల నాకు ఉపయోగం ఉందా అని అనుకుంటాడు. అయితే ఈ ఆస్తిని నేను పొందుకోవాలంటే నేనేం చేయాలన్నప్పుడు ఆ కుమారుడు అనుకుంటారు, నేను నా తండ్రి చెప్పిన మాటలు నేను లోబడాలి, నా తండ్రి చెప్పిన మాటలు నేను విన్నప్పుడు నా తండ్రి తన ఆస్తిలో ఉన్న నా భాగాన్ని నాకు ఇస్తాడు అనుకుంటారు. ఒక వ్యక్తి తండ్రిని అడిగినప్పుడు ఈయన నా కుమారుడు అని చెప్తాడు, కుమారుని అడిగినప్పుడు ఈయన నా తండ్రి అని చెప్తాడు. అయితే కుమారుడు తనలో తాను అనుకుంటా ఉంటారు కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత, అవును నాకు ఈ తండ్రి వలన ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఉంది. ఏంటంటే ఈ తండ్రి నాకు వచ్చే భాగాన్ని ఆస్తిని నాకు ఇస్తారని. అయితే ఈ ఆస్తిని నాకు రావాలంటే నేనేం చేయాలి తండ్రికనంటే తండ్రి మాటలు నేను లోబడి ఉండాలని అనుకుంటా ఉంటారు. ఈ మాటని ఎందుకు చెప్పానంటే భౌతికంగా మనం ఈ విధంగా ఆలోచిద్దాం. ఒకవేళ ఆధ్యాత్మికంగా మనం ఆలోచిస్తే దైవజనులు నేను ఒక ప్రాంతానికి వెళ్ళామనుకుందాం. మేము ఒక ప్రాంతానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించి అలా కూర్చున్న తర్వాత ఈయన ఎవరో అని దైవజనులని అడిగినప్పుడు ఈయన నా ఆత్మీయ సహోదరుడు అని లేకపోతే నా సంఘంలో విశ్వాసం అని చెప్తారు. ఒకవేళ నన్ను అడిగినట్లయితే నేను చెప్తాను ఆయన నా దైవజనులు అని కానీ లేకపోతే ఆత్మీయ నాయకులు అని చెప్తా. అయితే నేను కొంతవరకు వెళ్ళిన తర్వాత ఈ విధంగా అనుకుంటా, నాకు ఈ ఆత్మీయ దైవజనుల వలన లేకపోతే ఈ ఆత్మీయ నాయకుల వలన నాకు ఏమైనా ఉపయోగం ఉందా అని నాలో నేను ప్రశ్న వేసుకుంటే, అవును నాకు ఆయన వల్ల ఉపయోగం ఉంది. ఏం ఉపయోగం ఉందనంటే ఆయన నాకు ఆత్మీయ విషయాల్ని మంచి విషయాలు నేర్పుతారు. అయితే నేనేం చేయాలంటే ఆయన చెప్పే విషయాల్ని నేర్చుకోవాలి. ఆయన చెప్పే విషయాల్ని నేర్చుకున్నప్పుడు ఆయన ఇంకా మంచి విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆత్మీయంగా ఈ విషయాన్ని చూసాం, భౌతికంగా తప్పిపోయిన కుమారుడు తండ్రి గురించి చూసాం. ఈ మాటలు నేను ఎందుకు చెప్పానంటే ఆత్మీయంగా భౌతికంగా ఇక్కడ దావీదు గారు ఈ కీర్తన చూస్తే ఇక్కడ మనకి ఈ మాటలే అర్థమవుతూ ఉంటాయి. దావీదు గారు రాసిన ఈ కీర్తన మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దావీదు గారికి తండ్రిగా దేవుడు ఉన్నారు, దేవుడికి దావీదు గారు కుమారుడుగా ఉన్నారు. అయితే దావీదు గారు ఒక ప్రశ్న వేసుకుంటే ఈ విధంగా వేసుకోవచ్చు, తండ్రిగా ఉన్న దేవుడు వల్ల నాకేమైనా ఉపయోగం ఉందా అంటే ఉంది. ఆ ఉపయోగం ఏంటంటే మీరు చూడొచ్చు, 2వ వచనం నుంచి 6వ వచనం వరకు కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, కొన్ని ఆశీర్వాదాలు, కొన్ని దీవెనలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు, ఆ ఆశీర్వాదాలు, ఆ దీవెనలు ఏంటంటే ఆయన అంటా ఉన్నారు, నిశ్చయంగా నీవు కష్టార్జితాన్ని అనుభవించదువు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, నీకు క్షేమం ఇస్తాను, నీకు సమాధానం ఇస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే దావీదు గారు ఏం చేయాలి? ఇందులో ఏమాత్రం డౌట్ లేదు, దేవుడు దావీదు గారికి తండ్రి, దేవుడికి దావీదు గారు కుమారుడు. అయితే దావీదు గారు ఒక ప్రశ్న వేసుకుంటే ఆయన వల్ల నాకేమైనా ఉపయోగం ఉందంటే ఉంది, ఈ ఆశీర్వాదాలు. అయితే ఈ పొందుకోవాలంటే దావీదు గారు ఏం చేయాలి?
దేవుడు దావీదు గారిని దీవించాలన్నా, ఆశీర్వదించాలన్నా, ఆయన జీవితంలో క్షేమాన్ని పొందుకోవాలన్నా, ఆయన సమాధానాన్ని పొందుకోవాలన్నా దావీదు గారు ఏం చేయాలి? నేను చెప్పా, తప్పిపోయిన కుమారుడు ఆయన తండ్రి మాటను ఆ ఆజ్ఞలకు లోబడితే ఆ ఆస్తిని ఆయన పొందుకుంటాడు. ఆత్మీయ దైవజనులు నాకు చెప్పే మాటలు నేను విన్నప్పుడు మాత్రమే ఆ విషయాన్ని నేర్చుకుంటా. అయితే ఈ ఆశీర్వాదాలు దావీదు గారు పొందుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలని మొదటి వచనంలోనే ఆ యొక్క దానికి సమాధానం ఉంది. ఇక్కడ ఉన్న ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మొదటి వచనంలో ఉన్న సమాధానం ఏంటంటే భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క కింద ఉన్న ప్రతిదానికి మనం అర్హత పొందుకుంటాం. సాధారణంగా మనం చూడవచ్చు, ఒకవేళ నేను పనికి వెళ్తే నాకు డబ్బులు కావాలంటే కష్టపడాలి, కష్టపడడం నాకు ఎవరు డబ్బులు ఎవరు. ఆ మాదిరిగానే దేవుడి నుంచి మన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనం దేవునికి విధేయత కలిగి ఉండాలి. నేను నీకు భయభక్తులు కలిగి ఉండను, నీకు విధేయత చూపించను, నేను ఆశీర్వదించు అంటే దేవుడు ఎలా దీవిస్తాడు, ఎలా ఆశీర్వదిస్తాడు? అయితే దావీదు గారి నుంచి మనం నేర్చుకునే విషయాలు ఏమైనా ఉన్నాయంటే ఇవే. ప్రతిసారి మనం బైబిల్ చదువుకునేటప్పుడు మనం ఈ విధంగా ప్రశ్న వేసుకోవాలి. దేవుడు నాకు ఏమై ఉన్నాడు? ఆయన నాకు తండ్రి అయి ఉన్నాడు. నేను ఆయనకి ఏమై ఉన్నాను? కుమారుడై ఉన్నా. అయితే దేవుడు వల్ల నాకు ఉపయోగం ఉందా? ఉంది. ఏంటి? ఆయన నాకు రక్షణ ఇచ్చాడు. ఇంకా ఏమైనా ఉపయోగం ఉందా? ఆయన నన్ను పరిశుద్ధంగా నడిపిస్తున్నాడు. ఇంకా ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఆయన నాకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. అయితే నేనేం చేయాలి? ఆయనకు లోబడి జీవించాలి. ప్రశ్నలు ఎక్కడున్నాయో జవాబులు కూడా అక్కడే ఉన్నాయి. మనం చదువుకున్న ఈ 128 కీర్తన ఈ 6 వచనాలు చూస్తే మొదటి వచనంలోనే మనకు జవాబు దొరికింది. ఈ కింద ఉన్న ఈ యొక్క దీవెనలు మనం పొందుకోవాలంటే భయభక్తులు కలిగి జీవించాలి. అయితే కింద ఉన్న దీవెనలో నేను అన్నింటిని చెప్పను, కానీ ఒక విషయాన్ని మాత్రమే జ్ఞాపకం చేసుకుందాం. 6వ వచనంలో చివరి మాటను ఒకసారి చదవండి.
నీ పిల్లల పిల్లలను నీకు
రెండో లైను, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. చాలండి, సమాధానం. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మనం దేవుడు చూస్తే ఆయనకు మనకు సమాధానకర్త. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి, కానీ మనం అన్ని విషయాలు జ్ఞాపకం చేసుకోము కానీ ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేస్తా, దేవుడు సమాధానకర్త. అయితే ఈ సమాధానాన్ని మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? భయభక్తులు కలిగి ఉండాలి. ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే ముందుగా ఆ వ్యక్తికి దేవుడు ఉన్నాడనే భయం రావాలి. దేవుడు నన్ను చూస్తున్నాడనే భయం ఉన్నప్పుడు, ఈ లోకంలో దేవుడు ఉన్నాడనే ఆలోచన తనలోకి వచ్చినప్పుడు, దేవుడు నన్ను చూస్తున్నాడు అనే భయం తనలో ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి భయభక్తులు కలిగి జీవించగలడు. ఒక వ్యక్తిలో భయం ఉన్నప్పుడు ఆ భయం ఆ వ్యక్తిని భక్తిలోకి నడిపిస్తుంది. భయం లేకుండా జీవిస్తే విచ్చలవిడిగా జీవిస్తాం. ఎందుకంటే లోకంలో అనేకమైన మార్గాలు ఉన్నాయి, విచ్చలవిడిగా జీవించే మార్గాలు చాలా ఉన్నాయి. దేవుడు ప్రతి స్థలమందు ఉంటాడు, ఆయన కన్నులు ప్రతి స్థలమందు ఉంటాయి. కాబట్టి దేవుడు నన్ను ఇక్కడ చూస్తున్నాడు అనే ఆలోచన మనలో ఉన్నప్పుడు దేవునికి మనం భయపడతాం, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించగలుగుతాం. అయితే ఈ రాత్రి దేవుడు ఆయన ప్రత్యక్షపరచుకున్న విధానం ఏంటంటే దేవుడు సమాధానకర్త.
పౌలు గారు కూడా అనేక పర్యాయాలు జ్ఞాపకం చేస్తూ మనకి ఆయన సమాధానకర్తగా ఉన్నారని చెప్తూ ఉంటారు. మనకందరికీ మన దేవుడు సమాధానకర్తగా ఉన్నాడు. సమాధానకర్త అయిన దేవుడు మనకు తోడైండును గాక అని అంటారు. సమాధానకర్త అయిన దేవుడు మనల్ని పరిశుద్ధపరచును గాక అని అంటారు. ఈ సమాధానకర్త అయిన దేవుడు మనకు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ మనకి ఏదైనా మన జీవితంలో కొన్ని ప్రశ్నలు ఉన్నప్పుడు ఆ ప్రశ్నలకు సంబంధించి మనం కొన్ని జవాబులు వెతుకుతూ ఉంటాం. ఒకవేళ నేను పలానా ఊరికి వెళ్ళాలి, ఎన్ని కిలోమీటర్లు కావాలనుకుంటే మనం ఫోన్లో ఎన్ని కిలోమీటర్లు అనేది ఆ ఊరు ప్రాంతాన్ని బట్టి మనం సమాధానం వెతుక్కోవచ్చు. అయితే ఈ లోకంలో ఉన్న ప్రశ్నలకు సమాధానం గురించి నేను చెప్పట్లేదు, కానీ మన జీవితంలో ఉన్న ప్రశ్నలకి సమాధానం గురించి చెప్తా ఉన్నా. మనిషి ఒక విషయంలో ఒక ప్రశ్నలో మనిషి ఆగిపోయాడు. ఆ వ్యక్తికి జవాబు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే కొంతమందికి సమాధానం దొరికినా ఆ సమాధానాన్ని పొందుకోలేకుండా ఉన్నారు. కొంతమందికి సమాధానం దొరకట్లేదు. కొంతమందికి సమాధానం దొరికినప్పటికీ కూడా స్థిరంగా జీవించలేకపోతా ఉన్నారు. ఆ సమాధానం ఏంటంటే, ఆ సమాధానం ఏ ప్రశ్న కంటే ఒక ప్రశ్న ఉంది. దేవుడికి మనకి మధ్యలో ఒక అపరాధ భావం, మనం చేసిన పాపాలను బట్టి మనకు ఒక అపరాధ భావం ఉంది. నేను పాపం చేశాను కాబట్టి దేవునికి దూరం పెరిగింది కాబట్టి ఎలా నేను ఈ యొక్క మనం మా మధ్యలో ఉన్న ఈ యొక్క గ్యాప్ని ఎలా ఫిల్ చేసుకోవాలని మానవుడు కొన్ని కొన్నిసార్లు అన్వేషిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు సిలువలో తన రక్తాన్ని కార్చి మనల్ని సమాధానపరిచారు. క్రీస్తుకు కుమారులుగా మనం చేశారు. అయితే రాత్రి సమాధానాన్ని మనం పొందుకున్నామా లేదా? ఈ సమాధానాన్ని మనం పొందుకుంటే దేవుడు సమాధానకర్తగా, నేను నీకు సమాధానకర్తగా ఉన్నానని చెప్తా ఉన్నారు. ఆయన సమాధానానికి కారకుడు. ఆయనకి మనకు ఉన్న మధ్యలో ఉన్న ద్వేషాన్ని ఆయన కొట్టివేసి సిలువలో తన రక్తాన్ని చిందించాడు. అయితే ఈ సమాధానాన్ని మనం పొందుకున్నామా లేదా? ఈ లోకరీతిగా చాలా ప్రశ్నలకు మనకు సమాధానాలు కావాలంటే దొరుకుతాయి. కొన్ని సమాధానాలు కావాలంటే కొంత డబ్బు పెట్టుకుంటే సమాధానాలు దొరుకుతాయి. కొన్ని సమాధానాలు కావాలంటే మనకు మనమే చూసుకోవచ్చు. కొన్ని సమాధానాలు కావాలంటే వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. అయితే ఈ సమాధానం ఎవరో మనకి ఇవ్వలేరు, అమ్మలేరు కూడా. ఈ సమాధానం క్రీస్తు యొద్దనే ఉన్నది. ఆ సమాధానం ఏంటంటే, నీవు నేను చేసిన తిరుగుబాటు ఏదైతే పాపం ఉందో వాటి నుంచి మనకు విడుదల దయచేయడానికి శిలువలో ఆయన తన రక్తాన్ని చిందించి ఆయన మనకి సమాధానం ఇచ్చారు. అయితే సమాధానం మనం పొందుకున్నామా లేదా? భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మాత్రమే సమాధానం పొందుకుంటాం. అవును, నేను దేవునికి భయభక్తులు కలిగి ఉన్నా ఆయన నన్ను పాపం నుంచి విడిపించగలడు. నేను చేసిన పాపాలను ఆయన చూశారు. నేను పాపాలను ఒప్పుకుంటున్నాను. ఆయన పాపాల నుంచి నాకు విడుదల దయచేయగలడు. ఆయన నా కొరకు సమాధానంగా ఉండడానికి శిలువలో తన రక్తాన్ని చిందించారని ఎప్పుడైతే ఒక మనిషి ఈ విధంగా ఆలోచన చేస్తాడో అప్పుడు ఆ వ్యక్తి సమాధానం పొందుకుంటాడు. ఆ వ్యక్తి దీవించబడతా ఉంటాడు. భయభక్తులు లేకుండా దేవుని నుంచి ఆశీర్వాదాలు దీవెనలు పొందుకోవాలంటే మనం పొందుకోలేం. కాబట్టి దేవుడు మనకు సమాధానకర్తగా ఉన్నారు కదా. కొంతమంది సమాధానాన్ని పొందుకోలేకుండా ఆలోచన లేకుండా ఉన్నారు. కొంతమంది సమాధానాన్ని తెలుసుకున్నా కూడా ఆ సమాధానంలో జీవించలేకపోతా ఉన్నారు. కొంతమంది సమాధానాన్ని పొందుకొని కూడా ఆ సమాధానంలో ముందుకు వెళ్ళలేకపోతా ఉన్నారు. ఈ మూడు స్థాయిలో మనం ఏ స్థాయిలో ఉన్నాం? మొదటి స్థాయిలో ఉన్నామా, రెండో స్థాయిలో ఉన్నామా, మూడో స్థాయిలో ఉన్నామా? మనం ఒకసారి ఆలోచించుకుందాం. అయ్యా, నీవు సమాధానకర్తవు ప్రభువా. ఎందుకంటే మేము చేసిన పాపాలను బట్టి మాకు సమాధానం ఇవ్వడానికి నీవు ఒక్కసారి మీ రక్తాన్ని చింది సమాధానం ఇచ్చావు. అయితే నేను పొందుకోలేకుండా ఉన్నాను, నేను పొందుకోవాలని ఆశపడతా ఉన్నాను, నాకు సమాధానం అనుగ్రహించాయా అని మన హృదయపూర్వకంగా ఆయన అడిగినట్లయితే ఆయన మనకి ఈ సమాధానాన్ని ఇవ్వగలరు. ఎప్పుడైతే మనం ఈ సమాధానాన్ని పొందుకుంటామో అప్పుడు మాత్రమే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం, ఆయన అనుగ్రహించే కృపను క్షేమాన్ని మనం పొందుకుంటాం.